హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను గోధుమ పిండి, బెల్లం, కొబ్బరితోటి స్వీట్ బోండా చేసి చూపిస్తున్నానండి. ఇవి చాలా చాలా బాగుంటాయండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇవి చేసుకుంటే పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. హెల్త్ కూడా మంచిది. స్వీట్ బోండా ఎలా చేశానో ఆ ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. ఇప్పుడు గోధుమ పిండితోటి మనం స్వీట్ బోండా చేసుకోవడానికి ఒక కప్పు గోధుమ పిండి తీసుకుందాం. ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక స్పూను పచ్చి కొబ్బరి, టేస్ట్ కోసం కొంచెం సాల్ట్, ఒక స్పూన్ యాలకుల పొడి, కొంచెం సోడా ఉప్పు, ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి, ఒక చిన్న స్టీల్ గిన్నె పెట్టుకుని మనం ఒక కప్పు పెట్టి తీసుకున్నాం కదా గోధుమ పిండి. ఇప్పుడు అరకప్పు బెల్లం తీసుకోండి, సరిపోతుంది. అరకప్పు నీళ్ళు పోసుకోండి చాలు. ఇది మనకి పాకంతో అనవసరం లేదండి, బెల్లం కరిగితే చాలు. బెల్లం కరిగిపోయిందండి పూర్తిగా. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. కొంచెం కొంచెం చూసుకుంటే ఇందులో పోసేయండి ఈ బెల్లం నీళ్ళు. కాకుండా బాగా చక్కగా కలుపుకోవాలండి. ఎంత బాగా కలిపితే మనకి ఈ స్వీట్ బోండాలు అంత బాగా వస్తాయి. ఇలా బాగా కలుపుకోవాలండి, మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు. మనకి బోండాలు వేయడానికి వీలుగా ఉండేట్టుగా కలుపుకోవాలి. ఇట్లా తీసుకుని మనం ఇట్లా వేస్తే అట్లా బోండా లాగా పడేటట్టుగా ఉండాలి, అంతే. పిండి కన్సిస్టెన్సీ ఒక పక్కన పెట్టేద్దాం. ఆయిల్ బాగా వేడెక్కాలండి. వేడెక్కిన తర్వాత అప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఈ బోండాలు వేసుకోవాలి. ఇది వేడెక్కింది ఆయిల్. మనం కొంచెం పిండి వేసుకుని చెక్ చేసుకుందాము. చూసారా, వేయగానే పైకి వచ్చిందంటే ఆయిల్ వేడెక్కింది. మనం ఇప్పుడు ఈ బోండాలు వేసేసుకుందాం. ఇలా తీసుకుని పిండి చేతిలోకి ఇటు తిప్పి ఇట్లా వేసేయాలి. మళ్ళీ కొంచెం చేతి నిండా తీసుకుని ఇలా వేసేయాలి. ఈ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, లేకపోతే వెంటనే కలర్ వచ్చేస్తాయి. ఇలా వీటిని రౌండ్గా తిప్పుతూ ఈక్వల్గా వేగేటట్టుగా చూసుకోండి, లేకపోతే ఒకవైపు వేగి ఒకవైపు వేగకుండా అట్లా ఉంటుంది. ఇవి బాగా చక్కగా వేగిపోయినాయండి. ఈ కలర్ రాగానే తీసేసుకోవాలి. ఇంకా ఇంతేనండి, స్వీట్ బోండా చేయడం అయిపోయింది గోధుమ పిండితోటి. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇవి ఫాస్ట్గా చక్కగా చేసేసుకోవచ్చు. చూపిస్తాను చూడండి, ఎంత బాగా వచ్చినాయి చూసారా. అసలు మెత్తగా, అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు చక్కగా భలే వచ్చినాయండి. పైన క్రిస్పీ క్రిస్పీగా సూపర్ వచ్చినాయి. మీరు కూడా వెంటనే చేసేసుకోండి ఇంట్లో ఇవి.